ఓ బ్లాక్ బ్లాక్ అండి, ఫుల్ బ్లాక్.
Black mamba guys.
నుదుటి మీద మళ్ళీ ఓన్లీ వైట్ ఉంది, మిగతాదంతా బ్లాక్ బ్లాకే. పోయిరారా నాయన. ఫుల్ బ్లాక్ బుల్ అండి.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జతల జత పదిహేడో జత, మొత్తం ఇరవై రెండు జతలు. పద్దెనిమిది జతలు రెడీగా ఉండాలి. పద్దెనిమిది జతలు రెడీగా ఉండాలి. రావిపాటి లక్ష్మీపతి గారు తోటవారిపాలెం కార్యకర్తలు మీరుగా.
ఫుల్ బ్లాక్ అండి bull.
రావిపాటి Lakshmipathi గారు తోటవారిపాలెం రెడీ చేయాలి.
Right side bull full black.
Memento shield శాలువా. దుడ్డెంపూడి హనుమంతరావు గారిని ఈ జత యజమాని గౌరవంగా సెలవుతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా దుడ్డెంపూడి హనుమంతరావు గారిని ఆహ్వానిస్తున్నాము. దుడ్డెంపూడి హనుమంతరావు గారిని ఆహ్వానిస్తున్నాము. దుడ్డెంపూడి హనుమంతరావు గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలని పెద్దలు దుడ్డెంపూడి హనుమంతరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
వెళ్తున్నావా?
క్లాస్ గట్టిగా, క్లాస్ గట్టిగా. ఓకే అండి, thank you.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పదిహేడవ జత జీసస్ ఆశీస్సులతో చందూరు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. మొదలు చందూరు చిన్నకోటేశ్వరరావు గారు, అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. White tiger, black tiger. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బుల్స్ పేరు బ్లాక్ టైగర్, వైట్ టైగర్ అండి.
పదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు.
బ్లాక్ టైగర్ చూడండి ఎట్లా పరిగెత్తుతుందో. రేపు మార్నింగ్ ఇస్తానండి అప్డేట్. రెండు పళ్ళు వస్తాయి. వీడియో రేపు మార్నింగ్ పోస్ట్ చేస్తాను.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి.
ఇంకా రాలేదండి నిన్న, ఈరోజు ఇంకా రాలా.
పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
బ్లాక్ టైగర్, వైట్ టైగర్ అండి జత పేరు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఆహా!
Okay Balaji.
Chanduru Chennakoteswararao గారు, అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. White tiger, black tiger. ఆహా! రావిపాటి లక్ష్మీపతి గారు, కోటవారిపాలెం గాలి.
Black tiger, white tiger names ఇంట్రెస్ట్గా ఉన్నాయండి. రేపు మార్నింగ్ పోస్ట్ చేస్తాండి బాలాజీ గారు. ఈరోజు బాబాయ్ గారు వచ్చారు, బాబాయ్ గారు తోరలేదు ఈరోజు.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది.
Black tiger coming.
Chanduru Chennakoteswararao గారు, అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రాయపాటి లక్ష్మీపతి గారు, కోటవారిపాలెం వచ్చారా? పద్నాలుగు నాలుగు గంటల నాలుగు గంటల స్పీడ్గా. సూర్యప్రకాష్ గారు ఎవరు ఉన్నారా? ఉన్నారా? ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది సమయం, ఐదు నిమిషం.
వారి bulls black tiger, white tiger.
ఏడవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేను సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. రావుపాటి లక్ష్మీపతి గారు, కోటవారిపాలెం జత పోటీ రెడీగా ఉన్నాయి.
Black tiger వస్తుందండి.
పంతొమ్మిదవ జత వారు మువ్వా నందప్రియ గారు, శిరీష గారు, వేరంగపాలెం రెడీగా మువ్వ నందప్రియ గారు, శిరీష గారు, వీరన్నపాలెం రెడీ చేయాలి. నాలుగు నిమిషం ఉన్నది. సమయం నాలుగు నిమిషం ఉన్నది.
Black tiger, white tiger, Agraharam మరి బుల్స్.
ఎనిమిది రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
ఓ
ఆహా! కేక! ఆహా! కేక!
Black tiger, white tiger.
Suryaprakash గారు, అక్కడ జత ఉన్నాయా? మీ పక్కన ఉన్నారా? ఓకే. మూడు నిమిషం ఉన్నది. జత పోటీకి వచ్చేసి కార్యకర్తున్నారు. పంతొమ్మిది జత మువ్వ నందప్రియ గారు, శిరీష గారు, వేలపాలెం రెడీ చేయాలి. ఆ తదుపరి ఇరవై జతగా వానం ప్రతీష చౌదరి గారు, ముత్తంపల్లి రఘురామ్ చౌదరి గారు, ఇరవై జత మీరు కూడా రెడీగా ఉండాలి.
M S
తొమ్మిది రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
M S Palnadu vibes, M S Palnadu vibes.
పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రేపు రేపు పూల రాధా కూడా మీరేనా?
ఇక్కడ
ఏడే రేపేంది
రేపు రెండు పళ్ళు.
ఈ పేరున బళ్ళు
ఈ టచ్ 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 పళ్ళు ఇవి.
ఆహా!
ఇంకా ఎల్లుండు
ఎల్లుండి లేవు, ఇంకా రేపే లాస్ట్.
రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషం ఉన్నది.
కామెంటరీ ఇవే బ్లాక్ టైగర్ అనో వైట్ టైగర్ అనో
అగ్రహారం బుల్స్, అగ్రహారం వాళ్ళ బ్లాక్ టైగర్, వైట్ టైగర్ అండి. బ్లాక్ టైగర్ మంచి ఫైర్లో ఉంది.
ఏమో నిన్నటిదాకా లైవ్లో చూసింది నేను. వాళ్ళు మామూలుగా ఇంతవరకు వెళ్ళలేదంట.
ఆహా!
ఏం ఫోను? అరే చెబితే చెప్పురా ఎదురుకెళ్ళి.
నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
బ్లాక్ టైగర్ ఆగట్లేదండి అసలు.
ప్రస్తుతానికి పదవ స్థానంలో కొనసాగాలంటే రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి రెండు వందల యాభై ఏడు అడుగుల దూరాన్ని రావాలి.
ఆయన ఎవరు అదే పని కామెంట్లు పెట్టి
ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల
ఏ ఏం చదువు కాదు.
థర్టీ మినిట్స్ అండి, లాస్ట్ థర్టీ మినిట్స్.
వాడు ఎవడు అబ్రి కూడా.
పదకొండు రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Black tiger కనిపించట్లేదు.
Chanduru చినకోటేశ్వరరావు గారు అగ్రహారం వారి జత పోటీలో
ఇప్పుడు కనిపిస్తుంది.
ఫస్ట్ సారి కడతాం. చెప్పే black tiger
Black tiger white tiger complete చేసినాయండి రేసు.
నెక్స్ట్ ఉందని చెప్పి ఫ్యూచర్ నెక్స్ట్.
ఇంకా ఈరోజే ఫస్ట్ పందెం అంటండి ఈ జత. ఇంకా ఇంకా ఎన్నో పందాలు ఆడాలని మన ఛానల్ తరపున కోరుకుందాం.
జీసస్ ఆశీస్సులతో చందూరు చిన్నకోటేశ్వరరావు గారు అగ్రహారం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట నలభై మూడు అడుగుల ఐదు అంగుళములు, మూడు వేల నాలుగు వందల నలభై మూడు అడుగుల ఐదు అంగుళం ఈ జత. పదవ స్థానంలో కొనసాగుతున్న జత మూడు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల పది అంగుళములు.
Thanks friends, next వీడియోలో కలుద్దాం మరి. Thank you.